ఈరోజు మన రెసిపీ వినాయక చవితి స్పెషల్ బెల్లం తాళికలు. బెల్లం తాళికలకు కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం.
Welcome back Lakshmi Telugu vantalu channel.
ముందుగా గ్లాస్ వరిపిండి తీసుకోవాలి. ఇది ఇలా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని గ్లాస్ వరిపిండికి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. కొంచెం ఉప్పు, ఒక స్పూన్ బెల్లం వేసుకుని మరిగించుకోవాలి. వాటర్ను ఈ విధంగా మరిగించుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. గ్లాస్ పిండికి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా కుదిరింది పిండి. ఇప్పుడు ఇది మనం మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయాలి. నెక్స్ట్ మనం వీటిని తాలికల కింద ప్రిపేర్ చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత పిండిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేడి మీదే పిండిని ఈ విధంగా ఒత్తుకుంటూ ఉండలా చేసుకోవాలి. చల్లారకూడదు, వేడి మీదే ఇలాగా ఉండ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఉండ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా తాలికలు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తాలికల్లా చేసుకోవాలి. ఇది చాలా ఈజీ, చాలామందికి రాదు చేయటం. ఇలా చేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఈ విధంగా తాలికలను ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. ఇది మనం మరిగించుకుందాం. బెల్లం కరిగి పొంగొచ్చే వరకు మూత పెట్టుకుని మరిగించుకోవాలి. బెల్లం ఈ విధంగా పొంగొచ్చే వరకు మరిగించుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలికలను ఇందులో వేసుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పది పదిహేను నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. కొంచెం దగ్గరికి పడింది పాకం. ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇంకా ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇందులో మనం ఒక స్పూన్ వరిపిండి వేసుకుందాం. పాకం చిక్కబడుతుంది. ఈ విధంగా స్లోగా అనుకోవాలి, మరీ గట్టిగా కలిపేయకండి, ముక్కల కింద అయిపోతాయి. అంతే అండి, బెల్లం తాలికలు రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఈ విధంగా పాకం దగ్గర పడితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. వినాయక చవితి స్పెషల్ బెల్లం తాలికలు రెడీ అయిపోయాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.